నమస్తే అండి, నేను rajak. పొద్దు నుంచి ఎక్కడ చూసినా సరే Jani master, Jani master, Jani Jani master social మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, మరి ముఖ్యంగా జనసేన పార్టీ వాళ్ళు ఎక్కడ దొరుకుతారని చెప్పేసి కొంతమంది కాపు కాచుకుని చూస్తున్న నేపథ్యంలో జానీ మాస్టర్ పుణ్యం అంటే వాళ్ళకి ఒక న్యూస్ దొరికింది. పొద్దు నుంచి pawan kalyan గారిని ఆ పార్టీ వాళ్ళు ఇలా అంట అలా అంట అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా కారు కూతలు పోయడం అయితే జరుగుతుంది. నేను ఒక విషయం అయితే చెప్తాను. ఇదే జానీ మాస్టర్ మీద ఎలిగేషన్స్ వచ్చిన నేపథ్యంలో జనసేన పార్టీ వెంటనే స్పందించింది, అతని మీద చర్యలు అయితే తీసుకుందనమాట. అదే వైసీపీ పార్టీలో వచ్చినప్పుడు ఏ ఒక్కడి మీద కూడా చర్యలు అయితే ఎక్కడ కూడా మీకు కనిపించవు. టీడీపీ పార్టీలో జరిగిన సంఘటనపై కూడా వెంటనే టీడీపీ పార్టీ వెంటనే చర్యలు తీసుకోవడం అయితే జరిగింది. మనందరికీ తెలిసిందే, గంట అరగంట అని చెప్పేసి వాయిస్ కాల్స్తో దొరికిన వాళ్ళు ఒకళ్ళు, లేదంటే నిలబడిన గంట అని చెప్పేసి వీడియో కాల్స్తో దొరికిన వాళ్ళు ఒకళ్ళు, లేదంటే సంజనా సుకన్య అంటూ ఇంకో కాల్స్లో దొరికిన వాళ్ళు ఇంకొకళ్ళు, ఇలా ఒకటి కాదు ఇద్దరు కాదు మనకి చాలా స్టోరీలు అయితే ఉన్నాయన్నమాట. ఏకంగా వీడియో కాల్స్లో దొరికిపోయి ఒక ఒక వ్యక్తిని చంపేసినటువంటి, ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన డ్రైవర్ని చంపేసినటువంటి వ్యక్తికి సంబంధించి వీడియోలు బయటకు వచ్చిన నేపథ్యంలో ఇవి మార్పుడు వీడియోలు అని చెప్పేసి చెప్పుకున్నటువంటి పరిస్థితి. జానీ మాస్టర్కి సంబంధించి వీడియోలు ఆడియోలు అలాంటివి బయటకు రానప్పటికీ కూడా జానీ మాస్టర్ కథ ఏంటంటే ఒక కొరియోగ్రాఫర్, మరి జూనియర్ కొరియోగ్రాఫర్ అనుకుంటా, సో ఆమెని ఆమెపై అత్యాచారం చేశాడని చెప్పేసి ఆ వార్త యొక్క సారాంశం. అయినప్పటికీ కూడా దాంట్లో ఇంకా నిజానిజాలు నిర్ధారణ ఏమి రానప్పటికీ కూడా వెంటనే జనసేన పార్టీ అయితే రెస్పాండ్ అయింది. రెస్పాండ్ అయ్యి జని జానీ మీద షేక్ జానీ పార్టీ కార్యక్రమాలకు దూరం అంటూ ఒక లెటర్ని అయితే పంపించారనమాట. జనసేన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పేసి శ్రీ షేక్ జానీని ఆదేశించడం అనేది. ఆయనపై రాయదుర్గ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన క్రమంలో పార్టీ నాయకత్వం ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. తక్షణమే ఈ నిర్ణయం అమల్లోకి వస్తోంది అంటూ కూడా ఎవరైతే వేములపాటి అజయ్ కుమార్ గారు ఉన్నారు, ఈయన ఏంటంటే జనసేన పార్టీకి సంబంధించినటువంటి కాన్ఫ్లిక్ట్స్ వీటన్నిటికి సంబంధించి చూసుకునేటటువంటి లీడర్ కాబట్టి ఆయన వెంటనే షోకాజ్ నోట నోటీస్ కూడా అనాల్సిన పని లేదు, వెంటనే చర్యలు తీసుకోవడం అయితే జరిగింది. అసలు కథ ఏందా ఏంటి, జానీ మాస్టర్ని వెనకేసుకొస్తారా మీరంటే నేనైతే వెనకేసుకురాను. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే జనసేన పార్టీలో ఉన్నంత మాత్రాన, జనసేన పార్టీ నాయకుడైనంత మాత్రాన జానీ మాస్టర్ని నెత్తినెక్కించుకోవాల్సిన పని ఉందా? ఆయన తప్పు పని చేసినంటే నేనైతే లేదనే చెప్తాను. బట్ నేను ఒకటైతే చెప్తాను, జానీ మాస్టర్కి సంబంధించినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత మనం రియాక్ట్ అవ్వచ్చు. సో ఇప్పుడు ఉన్నటువంటి మీడియా సర్కిల్స్లో కావచ్చు, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి సమాచారం ప్రకారం ఒక ఇరవై ఒక్క ఏళ్ళ అమ్మాయి, సో ఆమె సౌత్ ఇండియన్ కూడా కాదు, ఒక నార్త్ ఇండియన్. సో ఆ అమ్మాయిని మహిళా కొరియోగ్రాఫర్పై అత్యాచారం చేశాడని చెప్పేసి పోలీసులు పోలీసులకి అయితే ఫిర్యాదు చేయడం అయితే జరిగింది అన్నట్లుగా చెప్తున్నారు. అసలు ఏంది, పోలీసులు ఏం కేసు పెట్టినారు, ఏం జరిగింది, అసలు నిజానిజాలు ఏమి, ఎవిడెన్స్ ఏందనే దానికి సంబంధించి చూద్దాం. వార్త ఏంటంటే ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వివాదంలో చిక్కుకున్నాడు. అతను గత కొంతకాలంగా తన మీద లైంగిక వేధింపు వేధింపులకు పాల్పడుతున్నట్లు మరో మహిళా కొరియోగ్రాఫర్ ఇరవై ఒక్క సంవత్సరాల వయసు, ఈమె వచ్చేసి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు తీసుకున్నటువంటి రాయదుర్గం పోలీసులు జానీ మాస్టర్పై కేసు నమోదు చేశారు. చెన్నై, ముంబై, హైదరాబాద్ సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ షూటింగ్స్ చేస్తున్నప్పుడు, అలాగే నార్సింగ్లోని తన నివాసంలో కూడా జానీ తనపై అనేక సార్లు వేధింపులకు పాల్పడ్డాడని సదరు మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదులు పేర్కొనడం అయితే జరిగింది.
ఇక్కడ నాకు అర్థం కాని అంశం ఏంటంటే, ఎవరైనా ఒక ఒకసారి అత్యాచారానికి పాల్పడే ప్రయత్నం చేస్తే కనుక వెంటనే ఏం చేయాలా, పాల్పడిన వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. ఇలా చూడండి, చెన్నైలో పాల్పడ్డాడంట, కేసు ఇవ్వలేదంట. ముంబైలో పాల్పడ్డాడంట, కేసు ఇవ్వలేదంట. హైదరాబాద్తో సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ షూటింగ్స్లో కూడా పాల్పడ్డాడంట, కానీ కేసు పెట్టలేదంట. అదేవిధంగా నార్సింగ్లోని అమ్మాయి నివాసం, మరి అబ్బాయి నివాసం, సో జానీ మాస్టర్ నివాసం, మరి ఎవరి కొంపలో పెట్టారు నాకైతే తెలియదు, అక్కడ కూడా పాల్పడ్డాడంట, కానీ కేసు అయితే పెట్టలేదంట. కానీ ఈరోజు మాత్రం కేసు పెట్టారంట. ఇదే ఇక్కడ ఈ ఇది ఈ విషయంలో కాదు, చాలామంది విషయంలో అంతే. ఇప్పుడు పక్కింటి అబ్బాయి చందు శ్రీనివాస్, ఆ అబ్బాయి మీద అలాగే జరిగింది. సో మరికొంతమంది మీద ఇలాగే ఏం లేదు, మన షణ్ముఖ్ అనుకుంటా, అతని మీద కూడా ఎలాంటి కేసు ఎలాంటివి వచ్చిన వివాదాలు ఏం లేదు. తిరిగినంతకాలం బాగా తిరుగుతారు, గొడవలు వచ్చిన తర్వాత ఇలా పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి ఇలా నా పైన అత్యాచారం చేసినాడు, అది చేసినాడు, ఇది చేసినాడు అని చెప్పేసి కేసులు వ్యవహారం అయితే నడుస్తూ ఉంటుంది. ఇక్కడ వింతైన విషయం ఏంటంటే, అబ్బాయిలకు చట్టాలు చుట్టాలు కాదు, అమ్మాయిలకు చట్టాలు చుట్టాలు. కాబట్టి ఆ విషయం తెలుసుకోకుండా అడ్డగోలుగా అడ్డపనులు పనులు చేస్తే కనుక ఇలా రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. సో ప్రస్తుతానికైతే కనుక ఆమె ఆమె ఫిర్యాదులు పేర్కొనడం అయితే జరిగింది. పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తదుపరి విచారణ కోసం నార్సింగి పోలీసులకు కేసును బదిలీ చేశారు. జానీ మాస్టర్పై section three not three seventy six, ఇది రేప్ కేసు అనమాట. తర్వాత క్రిమినల్ బెదిరింపు, ఆ అమ్మాయిని భయపెట్టాడని చెప్పేసి ఫైవ్ not six కింద పెట్టారు. అదేవిధంగా అమ్మాయిని గాయపరచాడని చెప్పేసి త్రీ ట్వంటీ త్రీ దాంట్లోని క్లాస్ టూ కింద పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా సెక్షన్స్ అయితే నమోదు చేయడం అయితే జరిగింది. దక్షిణ దక్షిణాదిలో టాప్ కొరియోగ్రాఫర్గా కొనసాగుతున్న జానీ మాస్టర్ టాలీవుడ్తో పాటు బాలీవుడ్, శాండీవుడ్ పరిశ్రమలో కూడా చేయడం అయితే జరుగుతుంది. సో చూశారు కదా, చెన్నైలో, ముంబైలో, హైదరాబాద్లో వివిధ నగరాల అవుట్డోర్ షూటింగ్స్ అంతా అయిపోయిన తర్వాత తన నివాసంలో కూడా జరిగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి రేప్ కేసు పెట్టి, క్రిమినల్ కేసులు పెట్టి, గాయపరచాడని చెప్పేసి ఒక కేసు పెట్టి జానీ మాస్టర్ని అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో అదేవిధంగా ఎఫ్ఐఆర్ కాపీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక, ఎఫ్ఐఆర్ కాపీ విషయానికి వస్తే కనుక సంచలన విషయాలు అయితే బయటకు వచ్చినాయని చెప్పొచ్చు. ఆ అమ్మాయి ఎదుర్కొన్నటువంటి వేధింపులు, తిన్న దెబ్బలు, ఒక దశలో పెళ్లి ప్రపోజలు, ఆ తర్వాత జానీ మాస్టర్ భార్య కూడా ఎంటర్ అవడం, ఇవన్నీ కూడా ఎఫ్ఐఆర్లో చెప్పుకురావడం జరిగింది. ఎఫ్ఐఆర్లో చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, జానీ మాస్టర్ పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, పలుమార్లు అయితే వెంటనే మరి కేసు పెట్టకుండా ఏం చేశారు నాకైతే ఇప్పటికీ అర్థం కాదు. మరి వీళ్ళకి ఎప్పుడైతే మగాడు ఎదురు తిరుగుతాడో లేకపోతే గొడవలకు పాల్పడతారో అప్పటి నుంచి కేసులు పెట్టేసి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే పంచాయతీలు అయితే నడుస్తాం అనమాట. ఏంటి ఢీ ట్వెల్వ్ షోలో ఇద్దరికి పరిచయం ఏర్పడింది అని చెప్పేసి బాధితురాలు చెప్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో కాల్ చేసి తన గ్రూప్లో చేర్చుకుంటానని చెప్పేసి జానీ మాస్టర్ చెప్పాడట. ముంబై సహా వివిధ నగరాల్లో అవుట్డోర్స్లో ఉన్నప్పుడు ముంబై సహా వివిధ నగరాల్లో అవుట్డోర్స్లో ఉన్నప్పుడు జానీ మాస్టర్ తనను వేధించాడని చెప్పేసి, ప్రతిఘటిస్తే కొట్టి హింసించేవాడని చెప్పేసి, మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఒత్తిడి చేశాడని చెప్పేసి, లేకపోతే ఇండస్ట్రీలో లేకుండా చేస్తారని బెదిరించాడని చెప్పేసి, అదేవిధంగా షూటింగ్ వ్యానిటీ వ్యాన్లో కూడా ఎన్నోసార్లు వేధించాడని చెప్పేసి, అందరి ముందే అసంబద్ధంగా టచ్ చేసేవాడని చెప్పేసి, అదేవిధంగా నా ఇంటికి వచ్చి జానీ మాస్టర్ భార్య కూడా పలుమార్లు కొట్టారు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇవే కాదు, ఆగస్టు పదిహేడున ఒక గుర్తు తెగలేని వ్యక్తి బెదిరించాడని, ఆగస్టు ఇరవై ఎనిమిదిన తన ఇంటి ముందు ఒక పార్సిల్ వచ్చిందని, అందులో కంగ్రాచులేషన్స్ బట్ బీవే బీ వెరీ కేర్ఫుల్ అని చెప్పేసి రాసి ఉందని చెప్పేసి పోలీసులు నమోదు చేసినట్టు ఇంట్రాగేషన్ రిపోర్ట్లో ఉన్నట్లు, ఎఫ్ఐఆర్లో ఉన్నట్లుగా చెప్తుంది అనమాట. సో మొత్తానికైతే ఇదండి కథ, ఏం లేదు. మొత్తానికైతే పంచాయతీ అయితే నడిచింది, వాళ్ళ వైఫ్కి కూడా తెలిసిందని చెప్తున్నారు కాబట్టి. కానీ ఏంటంటే జానీ మాస్టర్ వ్యవహారం చూసుకుంటే కనుక మాస్టర్ దగ్గర కూడా ఇప్పుడు బొక్కలో ఉన్నట్టే కనపడుతుంది. కానీ ఎవిడెన్స్ బయటకు రావాల్సి ఉంది. ఎవిడెన్స్ బయటకు వస్తే కనుక, అంటే ఇది ఒక రోజులో జరిగిందైతే కాదు, కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలు, రెండు వేల పంతొమ్మిది నుంచి పరిచయం అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు, సో దాదాపు ఐదేళ్ళు. కాబట్టి మొత్తానికైతే ఒక ఐదేళ్ల చరిత్ర. మేబీ పెళ్లి చేసుకోవాలని చెప్పేసి కూడా అనుకున్నారన్నట్లుగా వార్త యొక్క సారాంశం. రెండో పెళ్ళో మరి మొదటి ఏదో పెళ్ళి. సో ఒకటైతే చెప్తాను, జానీ మాస్టర్ ఈరోజు తప్పు చేసినాడంటే తప్పు ఉంది, ఆ అమ్మాయి తప్పు చేసిందంటే తప్పు ఉంది, ఇద్దరి వైపు నుంచి తప్పు ఉంది, ఒకటిదే తప్పు కాదు ఈడ, ఇద్దరిదే తప్పు. జానీ మాస్టర్ మిస్బిహేవ్ చేస్తే వెంటనే వెళ్ళి రెండో రోజు పోలీస్ కంప్లైంట్ ఇస్తే కనుక ఆ కంప్లైంట్కి ఒక వాల్యూ ఉంటుంది. ఎప్పుడో ఒక నాలుగు రెండు మూడు సంవత్సరాల క్రితం జరిగిపోయింది, మీ అవకాశాల కోసం వీళ్ళు వాడుకుంటారని చెప్పేసి రాగానే అడ్డగోలుగా వచ్చేసి చివరాఖరికి గొడవలు స్టార్ట్ అయిన తర్వాత పెళ్లి చేసుకోమని ఆ అమ్మాయి ఒత్తిడి తేవడం, మాస్టర్ చేసుకొని చెప్పడం, ఎలాంటి పంచి తెలియ జరిగిన నేపథ్యంలో అది ఘర్షణ రోజు రోజుకి పెరుగుతా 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 అయిపోయి, చెప్తున్నా కదండి, మాస్టర్కి పెళ్ళయిందని తెలుసు, మళ్ళీ పెళ్లి చేసుకో, ఈ కథలేందో ఈ కథ కహానీలేందో ఎవరికి అర్థం అర్థం కావు. సరే, ఏదేమైనప్పటికీ కూడా నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, చట్టాలు అమ్మాయిలకి చాలా అద్భుతంగా పనిచేస్తాయి, అబ్బాయిలకి పనిచేయవు. జానీ మాస్టర్ ఇరుక్కున్నాడంటే ఆల్మోస్ట్ ఇరుక్కున్నాడని అయితే చెప్తా. దీని నుంచి బయటపడాలంటే కనుక కొంచెం ఇబ్బందే. అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే జనసేన పార్టీ అతి త్వరగా రెస్పాండ్ అయింది, జానీ మాస్టర్ మీద చర్యలు అయితే తీసుకుంది. కంప్లీట్గా ఆయన బయటకు వస్తే కనుక మళ్ళీ లోనకి పార్టీలోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ కేసు ఏదైతే ఉందో, ఈ కేసు నమోదైన కార్యక్రమంలో పార్టీ కార్యక్రమాలన్నిటికీ కూడా దూరంగా ఉండాలని చెప్పేసి జనసేన పార్టీ అఫీషియల్గా అయితే ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది.